నెల్లూరు జిల్లాలోని ఏఎస్పేటలో ఉండే ఖాజా నాయబ్ రసూల్ దర్గా పీఠాధిపతి అయిన హాఫీజ్ ఖాన్ పై వచ్చిన పలు ఆరో ఆరోపణలపై ఆయన్ని హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. దీనిపై మాట్లాడేందుకు ఇండియన్ నేషనల్ లీగ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు సమీ హుస్సేన్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సమీ హుస్సేన్ గారు చెప్పండి, ఒక ఇండియాలోనే నెంబర్ వన్ దర్గా, అలాంటి దర్గా పీఠాధిపతి కొంతమంది మహిళలను లోబరుచుకొని వాళ్ళని వివాహం చేసుకోవడము, ఇలాంటి మోసకారితనాలు చేస్తుంటే అతన్ని హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. దాని మీద మీరేమంటారు?
ఎవరైతే సూఫీలు ఉంటారో, ఎవరైతే వలి అల్లా దగ్గర సేవ చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళెవ్వరు కూడా తమలో ఉన్న స్వార్థాన్ని, తమలో ఉన్న కోరికలను చంపుకొని ఉంటారు. ఎవరైతే కోరికలతో తమ స్వార్థం పెట్టుకొని ఈ వలి అల్లా దగ్గర ఉంటారో వాళ్ళందరూ కూడా దొంగ బాబాలు. రెండోది ఏంటంటే, ఎవరి గురించి అయితే మీరు అడుగుతున్నారో వాళ్ళు ఎవరు కూడా ఖాజా నాయబ్ రసూల్ సర్కార్ ఏదైతే అక్కడ దర్గా ఉందో ఖాజా నాయబ్ రసూల్ సర్కార్కి సంబంధించిన వంశస్థులు కారు. ఖాజా నాయబ్ రసూల్ సర్కార్కు ఎటువంటి సంతానం లేదు. పాత రోజుల్లో ఖాజా నాయబ్ రసూల్ గారు పెళ్లి చేసుకుంది అమ్మాజాన్ సర్కార్ ఎవరైతే ఉన్నారో అతను అమ్మాజాన్ సర్కార్ వచ్చి ఆమె వచ్చి కర్నూలు నవాబు కూతురు. పాత రోజుల్లో ఈ పెళ్లి అయిన తర్వాత నవాబుల ఫ్యామిలీలో ఎవరైనా పెళ్లి చేసుకుంటే వాళ్ళ బిడ్డలకు పని చేయడానికి కొంతమందిని పనోళ్ళని ఇక్కడికి పంపించేవాళ్ళు అనమాట. ఆ విధంగా ఇక్కడికి వచ్చిన పనోళ్లకు సంబంధించిన సంతతి వీళ్ళు. అక్కడ నాయబ్ రసూల్ సర్కార్కు సంతానం లేదు కాబట్టి మేము వాళ్ళ సంతానం అని అబద్ధ ప్రచారాలు చేసుకొని వాళ్ళు ప్రజల్లో చలామణి అవుతున్నారు. ఇప్పుడు ప్రజలు మోసపోయిన తర్వాత దాన్ని తీసుకొని వచ్చి దర్గాను చుట్టడం అనేది అది కరెక్ట్ కాదు. ఎందుకంటే దర్గా లోపల ఉంటూ కొంత ఈ మధ్య మనం చూస్తున్నాం, ఇప్పుడు అతని పేరులోనే ఏముంది, హఫీజ్ ఖాన్. ఏ దర్గాకి వెళ్ళినా, ఏ దర్గా ఖాజా నాయబ్ రసూల్ సర్కార్ కానివ్వండి, అదేవిధంగా బారా షహీద్ కానివ్వండి, కాళేషాపీర్ మస్తాన్ వలీ సర్కార్ కానివ్వండి, కడప కానివ్వండి, అజ్మీర్ దర్గా కానివ్వండి, గుల్బర్గా కానివ్వండి, ఏ దర్గా అయినా చూడండి, ఎవరైతే ఆ దర్గాలో ఎవరైతే అక్కడ ఉండారో అల్లా యొక్క స్నేహితులు ఎవరైతే స్వాములు అక్కడ ఉంటారో వాళ్ళందరూ కూడా సయ్యద్లు. ఇతను ఒక ఖాన్ సాబ్, ఒక పఠాన్, అతను నేను వాళ్ళ సంతతి అని చెప్తే నమ్మేసి ప్రజలే మోసపోయినారు. దానికి తీసుకొని వచ్చి మనం దర్గా మీద పెట్టడం అనేది కరెక్ట్ కాదు. రెండోది ఏంటంటే, ఆ విధంగా ఎవరు చేసినా కానీ, ఏ కులంలో ఏ మతంలో కూడా ఎవరైనా కానీ ఆడవాళ్ళు ఏదో ఒక నమ్మకం కానీ వాళ్ళ విశ్వాసాన్ని వాళ్ళ మూర్ఖత్వాన్ని ఆసరా చేసుకొని వాళ్ళను శారీరకంగా, ఆర్థికంగా, మానసికంగా వాడుకునే ఇటువంటి దుష్టులను సమాజం ఖచ్చితంగా బహిష్కరించాలా. ఇటువంటి వాళ్ళ మీద ప్రభుత్వం కానివ్వండి, అదేవిధంగా ఏదైతే పోలీస్ శాఖ ఉందో వాళ్ళందరూ కూడా కఠినంగా అటువంటి వ్యక్తులను శిక్షించాలా.
అదేవిధంగా మామూలుగా ఇంతకు ముందు కూడా ఒక చెన్నై అమ్మాయిని మోసం చేశారని అతని మీద ఏఎస్పేట పోలీస్ స్టేషన్లోనే కేసు నమోదైంది.
అంటే కుల మతాలకు అతీతంగా అక్కడికి వచ్చే దర్గాకు వచ్చే ఎంతో మంది దానికి చెడ్డ పేరు వస్తుంది. అంటే ఒక ముస్లిం నేషనల్ మీరు ఒక పార్టీ అధ్యక్షుడుగా, అదేవిధంగా సూఫీగా, అదేవిధంగా ముస్లిం పెద్దలుగా అప్పట్లో ఎందుకు ఖండించడం లేదు?
సూఫీ ఖచ్చితంగా మేము ఖండించినాము. ఏదైతే అతనికి పీఠాధిపతిగా లేడు, అతను కోర్టులో ఒక ఫేక్ డాక్యుమెంట్లు తయారు చేసుకొని మేము ఇన్ని సంవత్సరాల నుంచి దర్గాకు సేవ చేస్తున్నాం కాబట్టి నాకు పీఠాధిపతి లాగా చేయమని చెప్పి అతను ఫేక్ కాగితాలు తయారు చేసుకుని అతను చేసుకున్నాడు. దాంట్లో ఎవరైతే అధికార పార్టీకి చెందిన కడప ఎమ్మెల్యే, డిప్యూటీ సీఎం ఎవరైతే అంజద్ బాషా గారు ఉన్నారో వాళ్ళందరూ కూడా అతని దగ్గర ముడుపులు తీసుకొని అతనికి పీఠాధిపతిగా నియమించినారు. దానికి బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలా? ఇటువంటి వ్యక్తులను పీఠాధిపతి పోస్టులో నుంచి తొలగించాలా? తొలగించి దర్గాను డైరెక్ట్ మేనేజ్మెంట్లో పెట్టుకుంటేనే బాగుంటుందని నేను భావిస్తున్నాను. ఖచ్చితంగా వాళ్ళు ఏ తప్పు చేసినా కానీ, ఆ తప్పును ఎవరు చేసినా కానీ ఖండించే వ్యక్తుల్లో నేను మొదటి వ్యక్తి. మీకు తెలుసు, నెల్లూరు జిల్లా నెల్లూరు జిల్లాలో కాదు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలకు అందరికీ తెలుసు. ఒకటి, అక్కడ సూఫీలు అనే దగ్గర మనం మసీద్కు కేవలం ముస్లింలే వెళ్తారు, కానీ దర్గాలకు వచ్చినప్పుడు అన్ని కులాలు అన్ని మతాలకు చెందిన వ్యక్తులు వస్తారు. ఇస్లాం ధర్మం అనేది వారాది లాంటిది, సూఫీజం అనేది వారాది లాంటిది, కత్తి లాంటిది కాదు. మనుషుల్ని కోసేసి విడదీసేదాన్ని ఇస్లాం ధర్మం అంగీకరించదు. ఇద్దరు మనుషులను, రెండు తెగలను, ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని ముందుకు పోయేదాన్ని ముందుకు వెళ్ళడమే ఇస్లాం ధర్మం యొక్క బేసిక్ ఫండమెంటల్. దాన్ని తూచా తప్పకుండా సూఫీజంలో ఉన్న సూఫీలు దాన్ని పాటిస్తారు. కానీ ఆ సూఫీల ముసుగులో కొంతమంది దొంగ బాబాలు తయారైపోయి ఉన్నారు. ఇక్కడికి వచ్చే అమాయకులను మభ్యపెట్టి వాళ్ళ ముందర ఏదో రకరకాలుగా గట్టి గట్టిగా కేకలు పెట్టి మేము ఏదో మేము అది మేము ఇది అని చెప్పేస్తారు. కానీ జనాలు కూడా ఏంటంటే వాళ్ళ అవసరాలకు వస్తారు. ఎవరి నోట్లో ఏ వాక్కు ఉందో అనే ఒక ఆలోచనతో వాళ్ళు కూడా ఏదో మాకు నయ నయం అవుద్ది, మాకు మేలు జరుగుతుంది అని చెప్పి వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళడము, వెళ్ళిన వాళ్ళని అన్ని రకాలుగా వాళ్ళు ఈ విధంగా వేధించి కొంతమంది ధైర్యం చేసి ముందుకు వస్తారు, కొంతమంది ఏడుచుకుంటూ ఆ భగవంతుడికి చెప్పుకుంటూ అల్లాకి చెప్పుకుంటూ వెళ్ళే వాళ్ళు ఉంటారు. కాబట్టి అతని మీద దాదాపు ఒక ఐదారు కేసులు ఉన్నాయి. ఆ కేసులన్నీ కూడా ప్రభుత్వం మళ్ళీ తోడి ఆ కేసుల్లో ఉన్న నిజ నిజాలను మనం వాళ్ళు దాన్ని వాస్తవాలు ఎంతవరకు ఉన్నాయో చూసి అతని మీద చర్య తీసుకోవాలా. వచ్చిన ప్రతి అలిగేషన్ కూడా కరెక్ట్ అని కూడా మనం చెప్పలేము. ఇప్పుడు ఒక వ్యక్తి మీద ఒక అలిగేషన్ ఉంది, ఆ సరైన అలిగేషనా లేదా కావాలని చేస్తున్నారు అనేది కూడా ఉంటది. కానీ ఏదైతే సరైన అలిగేషన్ ఉంటుందో దాన్ని పోలీస్ వాళ్ళు ఎంక్వైరీ చేసి అటువంటి వ్యక్తుల మీద కఠినమైన చర్యలు తీసుకోవాలా. పోలీస్ డిపార్ట్మెంట్ ఒక రిపోర్ట్ కూడా వక్ఫ్ బోర్డు వాళ్ళకి రాసి ఇతను తొలగించాలని చెప్పి పంపించాల్సిన బాధ్యత పోలీస్ వ్యవస్థ మీద ఉంది. అతన్ని తొలగించాల్సిన బాధ్యత state Waqf board chairman V Khader Basha, అదేవిధంగా మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి అంజద్ బాషా మీద ఉంది. ఇప్పుడైనా కానీ అంజద్ బాషా ఇట్లాంటి వ్యక్తులను దగ్గర తీయడం వదిలేసి సమాజంలో ఇస్లాంకే చెడ్డ పేరు వస్తుంది, ముస్లిం సమాజానికి చెడ్డ పేరు వస్తుంది. అటువంటి వ్యక్తులను తోడుగాని వస్తే ఖచ్చితంగా దాని ప్రభావం జగన్మోహన్ రెడ్డి మీద కూడా పడే పడే సూచనలు, ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
అదేవిధంగా అసలు ఆయన చేసే తప్పులను ఎవరు మాట్లాడడానికి కూడా భయపడుతున్నారు. ఏఎస్పేటలో చాలా చేసినా అతని మీద దాడులు, అదేవిధంగా తప్పుడు కేసులు పెడతారనే ఒక భయం ఉంది. దాన్ని మీరేమంటారు?
చూడండి సార్, మనం పుట్టేది మనకు తెలీదు. ఇస్లాం ధర్మంలో పుట్టిన ప్రతి ఒక్కడు సావుకి భయపడడు. సావుకి భయపడేవాడు ముస్లిం కాదు, సరేనా? ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, నా మీద దాడులు చేయమని చెప్పండి. తప్పు చేసిన వాడిని తప్పు అని ఖచ్చితంగా చెప్పాల్సిందే. అతను ఇస్లాం ధర్మం ముసుగులో సూఫీ బాబా లాగా అతను నటిస్తూ అతను చేస్తున్న తప్పులను అన్నిటినీ వేలెత్తి చూపి చూపిస్తాము. అతని మీద అవసరమైతే మేమే ఒక రిప్రజెంటేషన్ వక్ఫ్ బోర్డు వాళ్ళకి ఇచ్చి అతనికి తొలగించమని చెప్తాము. ఆ చిన్న గ్రామాలు ఏంటంటే అక్కడంతా అతను ఒక టీం తయారు చేసుకుని ఉన్నాడు. దర్గాలో లేని లేని పోస్టులు క్రియేట్ చేసి వక్ఫ్ బోర్డుకి సంబంధించిన లక్షల రూపాయలు ఒక వ్యక్తి, ఇంకొకడు నెల్లూరులో ఒకడు బాబా అని తిరుగుతుంటాడు, వాడు దొంగతనాలు చిల్లర దొంగతనాలు చేసుకుంటుంటాడు. వాడు దర్గాలో దర్గాలో ఏదో ఒక ఉద్యోగం వాడికి ఇచ్చి నెలకు పద్దెనిమిది పద్దెనిమిది వేల రూపాయల డబ్బులు నెలకు ఒకసారి పోయి తీసుకుని వస్తున్నాడు. ఆ విధంగా ఈ దొంగల్ని, ఈ చీటలను అందరినీ కూడా ఒక టోపీ జుబ్బా వేసేసి వాళ్ళకందరూ కూడా తయారు చేసి ఒక టీం లాగా అతను పెట్టుకొని ఉన్నాడు. వాటి అన్నిటి మీద కూడా పోలీసు వాళ్ళు సిబిసిఐడి ఎంక్వైరీ కానీ చేస్తే ఆ దర్గా వక్ఫ్ బోర్డుకి సంబంధించిన కోట్ల రూపాయలు ఏదైతే వాళ్ళు తినేసి ఉన్నారో అవన్నీ కూడా బయటికి వస్తాయి. కాబట్టి ప్రతి దానికి ఒక సమయం వస్తుంది. ఆ సమయం ఇప్పుడు వచ్చింది. అది
అంటే ఏఎస్పేటలో ఉండే ఖాజా రహమతుల్లా ఖాజా నాయబ్ రసూల్ దర్గా సుమారు హండ్రెడ్ ఇయర్స్ పైనే ఉంటుంది.
ఖాజా నాయబ్ రసూల్
అయితే వాళ్ళ పీఠాధిపతులు అంటే వాళ్ళ తాత ముత్తాతల నుంచి వస్తా ఉంది, మాకు హక్కు ఉంది అన్నట్టు హఫీజ్ ఖాన్ చెప్తారు.
వాళ్ళ తాత ముత్తాతల కాలం నుంచి నేను చెప్పినాను కదా, ఖాజా నాయబ్ రసూల్ సర్కార్, అమ్మజాన్ సర్కార్ ఎవరైతే కర్నూలు నవాబ్ యొక్క కూతురు ఆమె, ఆమెకు పెళ్ళయినప్పుడు మన ఉర్దూ భాషలో బాందీలు అంటారు. బాందీలు అంటే పని చేసే వాళ్లకు పంపిస్తారనమాట. నవాబుల బిడ్డలకు వండడం కానీ కొన్ని పనులు వాళ్ళకు తెలిసి ఉంటాయి, తెలిసి ఉండవు కాబట్టి ఆ రోజు డబ్బున్నోళ్ళు కాబట్టి వాళ్ళకి ఏదైతే కట్న కానుకలు ఇస్తారో కట్న కానుకల్లో ఆ పక్కనున్న జాగీరంతా రాసిచ్చి ఈ పనులకు పంపించినారు. వాళ్ళు అక్కడికి వచ్చి, ఎందుకంటే అప్పుడు పాత రోజుల్లో ఏదైతే ఈ ఏఎస్పేట రహమతాబాద్ ఉందో ఒక అడవిలాగా ఉండింది అది. ఆ ప్రాంతంలో ఏంటంటే వీళ్ళకు భోజనాలు వండడానికి వాటన్నిటిని పంపించినారు. వాళ్ళకు పుట్టిన సంతతిలో ఒకళ్ళు వీళ్ళు, అంతే తప్ప ఖాజా నాయబ్ రసూల్ సయ్యద్లు, వీళ్ళు పఠాన్లు. సయ్యద్లు సయ్యద్లు పుట్టినోడు సయ్యద్ అనే పెట్టుకుంటాడు కానీ పఠాన్ అని పెట్టుకోడు కదా. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు వాళ్ళు అబద్ధం చెప్తున్నారు.
అదేవిధంగా ముస్లింలో ఎంతమందికైనా పెళ్లిళ్ళు చేసుకోవచ్చే చేసుకోవచ్చు. అదేవిధంగా హఫీజ్ ఖాన్ కూడా ఆ విధంగా పెళ్లిళ్ళు చేసుకుంటున్నాడు అనేది కూడా అనుచరులు కానీ వాళ్ళతో ఉండే వాళ్ళు మొత్తం చెప్తారు. దాన్ని ఏమంటారు?
ఇస్లాం ధర్మం అనేది చాలా సున్నితమైనది. ఇస్లాం ధర్మంలో మహిళలకు ఇచ్చినంత ఫ్రీడమ్, మహిళలకు ఇచ్చినంత హక్కులు వేరే ఏ ధర్మం కూడా లేవని గొప్పగా మనం చెప్పుకోవచ్చు. ఇస్లాం ధర్మంలో పెళ్లిళ్ళు చేసుకోవచ్చు, నాలుగు పెళ్లిళ్ళు చేసుకోవచ్చు, ఏడు పెళ్లిళ్ళు చేసుకోవచ్చు. కానీ చేసుకోవాలంటే మొదటి భార్య అనారోగ్యంతో కానీ, సంసారానికి పనికి రాకుండా కానీ, ఆమెలో ఏదైనా కానీ ఇది కానీ ఉంటే అప్పుడు ఆమె అనుమతి తీసుకుని రెండో పెళ్లి చేసుకోవాలా. అంతే తప్ప మనకు ఇష్టం వచ్చినట్లు పెళ్లిళ్ళు చేసుకోవాలంటే అది కూడా ఏంటంటే బహు పెళ్లిళ్ళు, ఇది ఎక్కువ పెళ్లిళ్ళు చేసుకోవడము మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎందుకు చెప్పినారంటే, పాత రోజుల్లో యుద్ధాలు జరిగినప్పుడు ఎవరైతే సైనికులు ఉంటారో వాళ్ళు వీరమరణం పొందిన తర్వాత వాళ్ళకు సంబంధించిన వితంతువులు ఎవరైతే ఉంటారో వాళ్ళు చిన్న వయసులో భర్త లేకుండా పోతే ఆ రోజుల్లో వ్యభిచారం వైపు జనాలు వెళ్తున్నారు కాబట్టి వ్యభిచారం అనేది ఇస్లాం ధర్మంలో నిషేధం కాబట్టి ఎవరైనా మనసు ఉన్నోళ్ళు, ఆర్థిక స్తోమత ఉన్నోళ్ళు, ఇద్దరు భార్యలను సరిగ్గా చూసుకునే శక్తి సామర్థ్యం ఉన్నోళ్ళు ఎవరైనా కానీ ఉంటే వితంతువులను పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పినారు. అదేవిధంగా వితంతులు పేదరికంలో ఉన్న వాళ్ళని ఎవరైనా వితంతువులనే చేసుకోవాలని కాదు, పేదరికంలో ఉన్న వాళ్ళని కూడా చేసుకోమని చెప్పినారు. ఇద్దరికి సమన్వయం చేస్తూ ఆయన నాలుగు పెళ్లిళ్ళు చేసుకోవచ్చు. కానీ ఏడు పెళ్లిళ్ళు, పది పెళ్లిళ్ళు ఇన్ని చేసుకోవాలా, ఇవన్నీ ఏంటంటే వాళ్ళ వాళ్ళ అవసరాలకు వాళ్ళు ఏదో చెప్పుకుంటుంటారు తప్పనిచ్చి ఇస్లాం ధర్మం అనేది చాలా పవిత్రమైనది, చాలా కఠినమైనది, చాలా సున్నితమైనది.
అయితే ఇప్పుడు హఫీజ్ ఖాన్ని చీటింగ్ కేసు కింద అరెస్ట్ చేశారా హైదరాబాద్ పోలీసులు?
అదే వాళ్ళు పోయేసి ఈ విధంగా ఆల్రెడీ తను ఏడు ఎనిమిది పెళ్లిళ్ళు చేసుకుని ఉన్నాడు, మళ్ళీ మా అమ్మాయితో పెళ్లి చేసుకోవడానికి వస్తానని చెప్పి రాలేదు అని చెప్పి వాళ్ళు కంప్లైంట్ ఏదో పెట్టడం, పెట్టిన తర్వాత అక్కడ ఆల్రెడీ ఇంకొక భార్య పోయి ఆమె పోలీస్ స్టేషన్లో ఏదో కంప్లైంట్ పెట్టిందంట. మేము ఒకటే చెప్తున్నాం, అది ఆయన పర్సనల్ ఇష్యూ, దాన్ని తీసుకొని వచ్చి దర్గాకు ఇస్లాంకు చుట్టడం అనేది అది సరైన పద్ధతి కాదు. అటువంటి వ్యక్తులకు మాయ మాటల్లో పోయి మోసపోతున్నారు జనాలు. మోసపోకుండా చేసుకోవాల్సిన బాధ్యత, అతను మోసం చేస్తున్నాడని తెలిసిన తర్వాత కూడా ఇన్ని రోజుల దాకా అతని పీఠాధిపతి లాగా పెట్టినారంటే అధికార పార్టీకి చెందిన డిప్యూటీ సీఎం, వక్ఫ్ బోర్డ్ చైర్మన్ ఇద్దరు సమాధానం చెప్పాలి. ఆల్రెడీ మీరు చెప్తున్నారు కదా చెన్నైకి చెందిన మహిళ అతని మీద కేసు పెట్టిందని చెప్పి, కేసు పెట్టిన కేసులో ఉన్న వ్యక్తిని ఒక దర్గాకు ఆ అతనికి పీఠాధిపతి అని చెప్పి ఏ విధంగా వక్ఫ్ బోర్డు వాళ్ళు అపాయింట్ చేస్తారు చెప్పండి? అంటే కేవలం అక్కడ అతను ప్రతి సంవత్సరానికి దాదాపు ఎనిమిది నుంచి పది కోట్ల రూపాయలు దర్గాకు వచ్చే ఆదాయాన్ని గండి కొట్టుతూ అతను ఒక సామ్రాజ్యాన్ని స్థాపించుకొని డబ్బులు లూటీ చేసుకుంటూ ఈ అధికార పార్టీలో ఉన్న డిప్యూటీ సీఎంకు, వక్ఫ్ బోర్డు చైర్మన్లకు, ఎవరెవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళకి ఇచ్చుకుంటూ వస్తున్నాడు. అతను చేసే అవినీతిలో వీళ్ళకందరూ కూడా భాగస్వామ్యం ఉంది కాబట్టి వీళ్ళందరూ కూడా అతను రక్షించుకుంటూ వస్తున్నారు.
అదేవిధంగా ఏ మతంలో అయినా, క్రైస్తవ మతం కానీ, ముస్లిమ్స్ మతం కానీ, హిందూ మతంలో కానీ బాబాల పేర్లతో ఎక్కువగా మహిళలను మోసం చేస్తున్నారు. ఇంతకుముందు డేరా బాబా గురించి మనం చేసాము. అలాంటి బాబాల్ని ఎలాంటి శిక్షలు విధిస్తే బాగుంటుంది?
ఒకటేనండి, ఒక ఆడ మనిషిని ఇప్పుడు ఇస్లాం ధర్మం గురించి మీరు అడుగుతున్నారు, ఇస్లాంలో ఇన్ని పెళ్లిళ్ళు చేసుకోవచ్చు అని మీరు చెప్తున్నారు కదా, అంటే ఏదైనా కఠినమైన సమస్య వచ్చినప్పుడు ఇస్లాంని బ్రష్ తీసుకొని మీ ప్రెస్ వాళ్ళు కొట్టేస్తారు. ఆడవాళ్లకు మోసం చేసిన వాళ్ళని ఇస్లాం ధర్మంలో రాళ్లతో కొట్టి చంపేయమంటున్నారు. ఆ చట్టం కూడా తీసుకొని రండి భారతదేశంలో. ఎవరు తప్పులు చేయరు. ఎవరు ఆడవాళ్ళు ఏంటంటే తొందరగా మోసపోతారు. ఆడవాళ్ల మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటది. కాబట్టి ఆడవాళ్లను మాయ మాటలు చెప్పి మీకు అది చేస్తాం, ఇది చేస్తాము, మీరు మా తోడు ఉంటే మీకు ఏదో అయిపోద్దని చెప్తారు. ఈ ఆడవాళ్ళు ఏంటంటే ఇళ్లలో ఉండి వాళ్ళకు లోక జ్ఞానం తక్కువ ఉంటది కాబట్టి ఏదో మాకు మహిమలు వచ్చేస్తాయి లేదా మాకు ఏదో మేలు జరుగుతుంది అని ఒక ఆలోచనతో ఇది చేస్తారు. కొంతమంది బాబాలు అయితే ఆ సాంబ్రాణి అది వేసేటప్పుడు దాంట్లో మత్తు మందు కలిపేసి వాళ్లకు నగ్నంగా ఫోటోలు తీసి బ్లాక్మెయిల్ చేసి చేస్తుంటారు. కొంతమంది ధైర్యంగా బయటికి వచ్చి చెప్తారు, కొంతమంది చెప్పలేరు. కాబట్టి ఎవరైతే ఈ బాబాల రూపంలో ఈ ధర్మాన్ని అడ్డం పెట్టుకొని మహిళలను వేధిస్తారో వాళ్ళకు అదే ధర్మంలో ఉన్న చట్టాల ప్రకారం శిక్ష కానీ వేస్తే ఎటువంటి తప్పులు జరగవు.
ఇది పరిస్థితి. బాబాలు చేస్తున్న మోసాలపై ప్రభుత్వము కన్నేసి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని కూడా సమీ హుసేని చెప్తున్నారు. Over to Hyderabad studio.
ఇంకోటి ఇంకో ఏంటంటే ఇప్పుడు సజ్జాదా నషీన్గా ఉంటూ ముతవల్లిగా ఉంటూ ఒకరిని చెప్పాల్సిందా పోయి ఇతనే ఇలాంటి పనులు చేస్తే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. అసలు ఊహించుకోవడానికి గ్రామంలో అందరూ ఏంద అసలు ఆశ్చర్యంగా అంటే జుగుప్సాగా చూస్తున్నారు దాని మీద. నాకు ఆశ్చర్యం వేసింది. ఇలాంటి ఇలాంటి జరగకూడదండి. ఇలా పుణ్యక్షేత్రాల్లో ఇలాంటి జరగకూడదు. ఎందుకంటే ఒకరికి చెప్పే వ్యక్తి కూడా ఇలాంటి పనులు చేస్తే ఏ మెసేజ్ ఇస్తాం మేము పబ్లిక్లో? చాలామంది భక్తులు వస్తుంటారు ఇక్కడికి. ఏంది ఇక్కడ నాయన ఏందో బాగు అవుతుందని, వాళ్ళ ఆరోగ్యాలు ఇది చేస్తున్నారని ఏందో ఆశలతో వస్తారు. ఇలాంటి వాళ్ళకి ఈ ఈ తరాగా చేయడం అది మంచిది కాదు. నాకు ఆశ్చర్యం వేసింది ఇలాంటివి కూడా జరుగుతున్నాయని.